హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మా చిన్నోని బర్త్ సర్టిఫికేట్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. అయితే సిటీ అయితే వన్ మంత్ లోపు ఇస్తామన్నారు. ఫస్టే ఇస్తామన్నారు, కానీ ఏమైందంటే నేమ్ పెట్టిన తర్వాత ఇస్తామన్నారు. అదే రోజు అంటే నేమ్ పెట్టలేం కదా, అట్లానే వన్ మంత్ లోపు తీసుకోండి, లేదంటే అంటే పేరు అయితే పెట్టినాము. కానీ ఒకటే డౌట్ ఏంటంటే నేమ్ శ్రీతన్ అని ఫిక్స్ అయిపోయినాం, ఆల్రెడీ నేమ్ గిట్ట రివీల్ చేసినాము. కానీ మా అక్క వాళ్ళు ఇంకా కొంతమంది ఏమంటుండ్రు అంటే శ్రీ మీద ఉంటే బాగుండయి కదా అని, కొంచెం వాళ్ళకి బాగుండదు అని అంటుండ్రు. కానీ ఏం చేస్తాం, చాలా నేమ్స్ చూసినా, చాలా వెతికినాం, అంతా చేసినా, కానీ ఏది చూసినా ఈ శ్రీతన్ దీనిపైనే బాగుంది అనిపిస్తుంది న్యూమరాలజీ ప్రకారం అట్లా ఇట చూస్తే. ఇంకా ఫిక్స్ కాలే. ఇప్పుడైతే మా వరు దగ్గరికి వెళ్తున్నా. మా వరు దగ్గరికి వెళ్ళిన తర్వాత అడిగి అప్పటి వరకు ఇంకా ఏది ఫిక్స్ అవుతుంది అనేది ఇట తెలుస్తలేదు. ఇక లాస్ట్ ఏది బాగాలేదంటే ఇక అదే శ్రీతనే పెట్టి బర్త్ సర్టిఫికేట్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నా. చూద్దాం ఏది ఫిక్స్ అవుతుందో మరి. గిరిజురు గిరిజురు కుచ్చి ఏమైంది ఖుషి?
డాడీ.
ఫైనల్గా మా వరి ఏమన్నానంటే శ్రీతనే కానీ కొంచెం స్పెల్లింగ్ చేంజెస్ చేసేసిన వెళ్తున్నా. ఫైనల్లీ హాస్పిటల్కి అయితే వచ్చిన, ఫోర్త్ ఫ్లోర్కి వెళ్తున్నా. ఇందనే ఇస్తారు, రాపించుకొని వస్తా. ఆన్లైన్ ఎంట్రీ అయితే అయిపోయింది. అయితే మెయిన్ ఏంటంటే మేము బర్త్ సర్టిఫికేట్ ఆ రోజు బర్త్ సర్టిఫికేట్ అంటున్నాం, ఆ డెలివరీ మా వరుణ్ డిశ్చార్జ్ చేసిన రోజు ఏం చెప్పిండ్రంటే వెళ్ళేటప్పుడు నేమ్ పెట్టమన్నారు. నేమ్ ఇంత తొందరగా పెట్టలేం కదంటే వన్ మంత్ లోపు మీరు నేమ్ పెట్టుకోండి, వన్ మంత్ లోపు వచ్చేస్తే మేము ఇక్కడ నేమ్తో ఇచ్చేస్తాము అంటే నేనేం చేసిన అంటే సరేలే ఇప్పుడైతే పెట్టలేము కదా, నేను వన్ మంత్ లోపు వచ్చి తీసుకుందాం అన్నట్టు ట్వంటీ థర్డ్ అయితే వన్ మంత్ అని ట్వంటీ వన్కి వచ్చిన. ఇక్కడికి వచ్చినాక వీళ్ళు ఏం చేసిండ్రో చూడండి. వీళ్ళకి ఆధార్ కార్డు ఇవన్నీ ఇవ్వాలి, ఈ హ్యాండ్కు కడతారు కదా ఇవి ఇవ్వాలి. ఇవి ఇచ్చేస్తే ఆయన ఓన్లీ ఈ సర్కిల్ నెంబర్ నైన్ అని రాసి మీ సేవకి వెళ్ళండి, మీ సేవకి వెళ్ళి ట్వంటీ డేస్ తర్వాత సర్టిఫికేట్ వస్తుంది తీసుకోండి అని చెప్తుండ్రు. ఏం చెప్పిన అంటే మీరు మీ సేవకి వెళ్ళండి అంటుండ్రు, మరి మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు డిశ్చార్జ్ చేసిన రోజు వస్తే మీరు ఏం చెప్పిండ్రు మాకు, నేమ్ పెట్టండి అంటే వన్ మంత్లో పెట్టుకోండి నేము మళ్ళీ రండి అన్నందుకు వన్ మంత్ తర్వాత వచ్చిన ఆ రోజేమో నేమ్ పెట్టండి అంటారు, ఇప్పుడు నేమ్ ఎంట్రీ చేస్తలేరు ఎందుకు అని అడిగితే ఆయన ఏం చెప్తుండంటే జూన్ ఫస్ట్ లోపు వచ్చిండంటే చేంజ్ చేస్తుంటే ఇప్పుడు మీ సేవలనే చేసుకోండి అంటారు. ఎందుకు రూల్స్ చేంజ్ అయినాయి అంటే జూన్ ఫస్ట్ నుంచి జిహెచ్ఎంసీలో రూల్స్ చేంజ్ చేసిండ్రు అని చెప్తుండ్రు. ఒక సర్కిల్ సర్కిల్ నెంబర్ నైన్ అని రాయడానికే నేను మార్నింగ్ వెళ్ళి ఇప్పుడు వచ్చిన చూడండి. ఈ హైదరాబాద్ ఒక సర్కిల్ నెంబర్ నైన్ అని రాయడానికి కోసం హైదరాబాద్ రావాల్సి వచ్చింది. ఇట్లున్నది పరిస్థితి. ఇక అయిపోయింది. రా ఏమైతే రాసిండో ఇవన్నీ అప్డేట్ ఉన్నాయా, నెంబర్కి మెసేజ్ వస్తుంది, లింక్ వస్తుంది, పీడిఎఫ్లో తీసుకోండి అంటే అన్నీ అప్డేట్ ఉన్నాయంటే ఉన్నాయని చెప్పిండ్రు. సరే అని తీసుకెళ్తున్నా, ఇక వెళ్తున్నా ఇంటికి. సిటీకి బస్కి వెళ్ళి నుండి బైక్ ఇది స్కూటీ షాద్నగర్లోనే పెట్టి బస్కి వెళ్ళి నుండి వచ్చిన ఇక వెళ్తున్నా. టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుంది. ఇక పిల్లలకి సమోసాలు తీసుకొని వెళ్తున్నా. ప్రస్తుతానికైతే షాద్నగర్ నుంచి ఇంటికి బయలుదేరిన. ఇదే.